మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
పేదలకు అండగా నిలిచిన మార్గదర్శకులను అభినందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆత్మకూరు నియోజకవర్గంలోని పేదవారికి మార్గదర్శకులుగా సహాయ సహకారాలు అందించిన ముగ్గురిని ప్రత్యేకంగా అభినందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఓ బంగారు కుటుంబానికి తమ సహాయ సహకారం అందించి ఉత్తమ మార్గదర్శకులుగా ఎంపికైన ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలం దువ్వూరికి చెందిన జనసేన నాయకులు చదలవాడ హరీష్ కుమార్ వారి సతీమణి మృదుల దంపతులను శాలువాలతో సత్కరించి అభినందన శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
P4లో రాష్ట్ర ప్రభుత్వ
పేదవారిని ఆదుకోవడం గొప్ప మనసున్న వారికే సాధ్యమవుతుందని P4 పథకం ద్వారా మార్గదర్శకులుగా ఉండి ఓ బంగారు కుటుంబాన్ని ఆదుకుని మీ మంచి మనసును చాటుకున్న మీకు తమ ప్రభుత్వం నుంచి అభినందనలు తెలుపుతున్నామంటూ మిమ్మల్ని గౌరవించుకోవడం తమ ప్రభుత్వ బాధ్యత అంటూ ముఖ్యమంత్రి ఈ సందర్భంగా వారిని అభినందించారు. తమకు తోచిన సహాయాన్ని ఇచ్చిన సందర్భంగా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అభినందించడం ఎంతో సంతోషంగా ఉందని చదలవాడ హరీష్ కుమార్ మరియు వారి సతీమణి మృదుల సంతోషం వ్యక్తం చేశారు. వీరితో పాటు P4 ద్వారా సహాయ సహకారాలు అందించిన ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడు మండలంకు చెందిన నాగేశ్వరరావు మరియు రమణయ్యలకు కూడా ఉత్తమ మార్గదర్శులుగా ముఖ్యమంత్రి అభినందన శుభాకాంక్షలు తెలిపారు. ఆత్మకూరు ప్రాంతంలో P4 పథకం ద్వారా అత్యధిక శాతం మార్గదర్శకులను సిద్ధం చేస్తున్న ఆత్మకూరు ఆర్డీఓ బి పావని గారిని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రత్యేక అభినందనలు తెలిపారు.